కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో సముద్ర కోతకు గురైన సుమారు నూట యాభై కుటుంబాలకు కేటీసీ విద్యా సంస్థ ద్వారా నిత్యావసర సరుకులను అందించడం జరిగింది. కేటీసీ అధినేత డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి, సోదరిమణి రమ్య, సోదరులు సోని ఈ కార్యక్రమంలో పాల్గొని తుఫాన్ బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమ్య మాట్లాడుతూ, కేటీసీ విద్యా సంస్థ ద్వారా మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన వరద బాధితులకు మా వంతు సహకారం వారికి నిత్యావసర సరుకులు అందించామని, ఎవరు ఆపదలో ఉన్నా మా సంస్థ ద్వారా వారికి అండగా ఉండటానికి వారిని అన్ని విధాలా ఆదుకోవడం జరుగుతుందని అన్నారు. ఇదే కాకుండా కరోనా సమయంలో ఎన్నో గ్రామాలకు ఎంతో మందికి సహాయం చేయడం జరిగిందని, పేద ప్రజలను వారి కష్టాలను తొలగించడానికి తమ వంతు కృషి చేస్తున్నామని అన్నారు. ఇక సోని మాట్లాడుతూ, కరోనా సమయంలో ఎన్నో కుటుంబాలకు ఎంతో మందికి నిత్యావసర సరుకులు, వారికి కావలసిన సదుపాయాలను కేటీసీ విద్యా సంస్థల ద్వారా అందించామని, సేవా కార్యక్రమంలో మా సంస్థ ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో కేటీసీ విద్యా సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఒకసారి ఆగండి, పంపించి ఆగండి అక్క ఒకసారి.
మళ్ళీ ఇక్కడ ఎడుతున్నానా వెళ్ళిపోక.
లైన్ చేయి, లైన్ చేయమని చెప్పండి బ్రదర్.
ఏ ఉండకూడదు ఇక్కడ.
లైన్ చేయండి, దూరం లైన్ చేయండి.
కోవిడ్లో కూడా మొత్తం తిరిగి చూడడం జరిగిందండి. మొత్తం ఎక్కడ బాధిత ప్రాంతాలు కూడా వెళ్ళి ఎవరెవరికి ఏ సహాయం కావాలి, ఇదే కాదండి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వెళ్ళి ఇవ్వడం జరిగింది. పౌష్టికాహారం చాలామందికి అందింది అనుకుంటున్నాం. ఇప్పుడు కూడా చాలా లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి చూసాము. చాలా అన్ని రకాలుగా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫుడ్ విషయంలో కానీ గ్రాసరీస్ విషయంలో కానీ ఇబ్బంది పడుతున్నారు. సో కేటీసీ స్కూల్ నుండి మేము మా వంతు సాయం అందరికీ చేయాలని మేము మార్నింగ్ నుండి కూడా వచ్చి మొత్తం తిరిగి ఆ బాధిత ప్రాంతాలన్నీ తిరిగి వచ్చాము. చాలామందికి సహాయం చేశాము. ఈ విధంగానే ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుచున్నాము. ముందు కూడా కరోనా టైంలో కూడా చాలా అందరికీ ఇచ్చాము. ఆనంద ఆనందపడ్డారు కూడా. ఇంకా రావాల్సింది ఇంకా సహాయం చేయవలసిందిగా ఇంకా ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళు కూడా చేయాలని కోరుతున్నాము.
సార్, సో ఇప్పుడు సుమారు ఎంతమందికి ఇచ్చారు సార్? ఇప్పుడు మీరు ఆల్రెడీ సూరాడపేట ఇవన్నీ తిరిగారు కదా సార్, ఆ ఇల్లులు పడిపోయి మొత్తం అన్ని చూశారు కదా సార్, సుమారు ఇప్పుడు మీరు ఎంతమందికి సాయం చేశారు సార్?
నూట యాభై వరకు చేసాం. నూట యాభై మందికి ఇచ్చి ఇవ్వడం జరిగింది.
పేర్లు చెప్పండి మేడం. సూరాడపేట,
ఆహ్, సూరాడపేట, మాయపట్నం, కొత్తపేట.
మాయపట్నం, కొత్తపేట, ఇలాగా ఏరియా సగం ప్రాంతంలో ఏరియాలన్నీ.
ఆహ్, నెక్స్ట్ ఆహ్, బీచ్‌కి ఎ ఎడ్జ్ ఉన్న అన్ని గృహాల్ని మేము సందర్శించడం జరిగిందండి. వాళ్ళు చాలా ఎఫెక్ట్ అయ్యారు ఈ తుఫానుకి. ఆ ఫ్యామిలీస్ అందరికి కూడా మేము సహాయం చేయడం జరిగింది.
అది ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీ.
ఈరోజు ఆ, మేమందరం ఇక్కడ కేటీసీ సంస్థ నుండి వచ్చామండి. తుఫాను బాధితులకి మా తరపున ఆ, కొన్ని గ్రోసరీస్, రైస్, వెజిటేబుల్స్ ఇద్దామని నిర్ణయించుకుని, ఆ తుఫానులో ఎఫెక్ట్ అయిన ప్రతి ఫ్యామిలీకి మా తరపున సహాయం చేయడానికి మా కేటీసీ సంస్థ ద్వారా ఈరోజు వచ్చి సుమారుగా ఒక నూట యాభై మందికి ఇవ్వడం జరిగింది. Thank you.
అయ్యా అక్కడ పంపించాను.
మూడు ఉన్నాయి.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
రాయండి, రాకండి, ఎక్కడ?
ఇక్కడ మీ పొజిషన్ అర్థమవుతుందా?